Hi friends, good morning అందరికీ. మేము ఈరోజైతే మా సిస్టర్ అండ్ నేను అలా వ్యూ చూద్దామని బయటికి వెళ్ళాం. అందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అయితే విపరీతంగా వర్షాలు కురుస్తున్న సంగతి. అలా అని మేము అలా మా బ్రిడ్జ్ సైడ్ అలా వెళ్ళాము మా సిస్టర్ అండ్ మేము. చూడండి ఒకసారి ఎలా ఉందో, మొత్తం వాటర్తో నిండిపోయాయి పొలాలు అండ్ మొత్తం చేన్లు, పంట అంతా ఖరాబ్ నాశనం అయిపోయాయి. మా సైడ్ వర్షం అంత లేదు, కాకపోతే పైనుంచి వాటర్ రిలీజ్ చేసినట్టున్నారు. అవి మొత్తం వచ్చేసి ఈ పొలాలు చేనులు మొత్తం నిండిపోయాయి. మాది కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్, నియర్ మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. పక్కనే బార్డర్ మాకు వన్ కేఎం టూ కేఎం ఏమో వస్తుంది అంతే. చూడండి ఒకసారి ఎలా ఉందో. అది మెయిన్ గంగా, అది అది తుమ్మిడిహెట్లో కలిసి తుమ్మిడిహెట్ నుంచి కాళేశ్వరం వెళ్తుంది నాకు తెలిసి. ఇక్కడ మొత్తం మిర్చి తోట ఉంటుంది, మిర్చి తోట మొత్తం మునిగిపోయాయి. నాకు తెలిసి ఇంత వర్షం రావడం ఇదే ఫస్ట్ టైం. చాలా టైమ్స్ వచ్చింది కానీ మరీ ఇంత వాటర్ ఎప్పుడు రాలేదు మా సైడ్. ఆల్రెడీ ముందట ఒక చిన్న బ్రిడ్జ్ ఉంటుంది, అయితే అక్కడ కలెక్టర్ అండ్ ఎంఆర్ వాళ్ళు అందరూ వెళ్ళి అక్కడ ఆల్రెడీ చూస్తున్నారు, వాటర్ పెరుగుతున్నాయా తగ్గుతున్నాయా అని ఎవ్రీ టైం చెక్ చేస్తూ ఉంటున్నారు. చూడండి ఎలా ఉందో. మేము నిన్న వచ్చాను, నిన్న ఈవినింగ్ నేను ఒకసారి ఇలా వచ్చాను బయటికి, కానీ నిన్న ఇంత వాటర్ ఏం లేకుండే. పాపం అక్కడ వాళ్ళ చేను మొన్న రీసెంట్గా మిర్చి తోట ఏమో పెట్టారు, మొత్తం మునిగిపోయింది పాపం. ఇగో ఇది బ్రిడ్జ్, ఇది మధ్యలో వాగు దాటిన తర్వాత బ్రిడ్జ్. మీకు మెయిన్ బ్రిడ్జ్ చూపెడతాను, అక్కడ బాగుంటుంది, నేను చూపెడతాను. ఇక్కడ కాసేపు అలా ఆగి అలా చూసాను ఎలా ఉంది ఏంది అని. ఇక్కడ బ్రిక్స్ ఉంటుంది, ఇక్కడ బ్రిక్స్ తయారు చేస్తారు. ఆ బ్రిక్స్ కూడా ఆల్మోస్ట్ ఇంకొంచెం ఇలా వాటర్ రిలీజ్ చేసేస్తే అది కూడా మునిగిపోతుంది. మేమైతే ఇక్కడికి వచ్చేసి అలా వ్యూ ఎంజాయ్ చేస్తున్నాం. పాపం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే చాలా సఫర్ అయిపోతున్నారు, మొత్తం కొలాప్స్ అయిపోయాయి కొన్ని కొన్ని. నేనైతే మీకు రియల్ సౌండ్తో ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, మేమైతే రిటర్న్ బ్యాక్ అవుతున్నాం ఇంటికి. చూడండి, మళ్ళీ ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. అది మధ్యలో వాగు అని చెప్పాను కదా, అలా మిడిల్లో ఉంది కాబట్టి మధ్యలో వాగు అని పేరు పెట్టారు. రైట్ కదా, చూడండి, ఇది రీసెంట్గానే మిల్లు రీసెంట్గా మిల్లు కట్ట పెట్టారు. Rain పడినట్టే ఉంది కానీ.
చూసారు కదా గాలి ఎలా వస్తుందో. ఇప్పుడైతే చూద్దామండి. దీన్ని మధ్యలో వాగు అంటారు, అంటే మిడిల్ రివర్, అంటే మిడిల్ బ్రిడ్జ్ అని అర్థం. చూడండి ఈ వాటర్ అయితే ఎలా వచ్చేసాయో. నిన్న మాత్రం అయితే ఇలా లేకుండా వాటర్ కొంచెం తక్కువ ఉండే, ఇవాళ ఫుల్ వాటర్ వచ్చేసాయి.
రోడ్డు కూడా అక్కడక్కడ డ్యామేజ్ అయిపోయింది. చూడండి, ముందు ముందు మాత్రం అయితే రోడ్డు మొత్తం కట్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంది. ఇంకొంచెం ఒక్క ఫ్లో కానీ వస్తే మోడ్ రోడ్ మొత్తం కొలాప్స్, I mean cut అయిపోతుంది. ముందు మహారాష్ట్ర వే ఉంటుంది. ఇది మహారాష్ట్ర వే ఏంది అంటే వీళ్ళకి డిస్టెన్స్ తక్కువ పడుతుంది. వేరే రూట్లో ఉంటుంది మహారాష్ట్ర వే, కాకపోతే అది లాంగ్ డిస్టెన్స్, షార్ట్ డిస్టెన్స్. అందుకే all people comes this way. కానీ ఇక్కడ ఈ వే అనేది క్లోజ్ చేసేసారు. చూడండి, మహారాష్ట్ర వెహికల్స్ కూడా ఇక్కడ ఆపేశారు మొత్తం, ఎందుకంటే రోడ్ డ్యామేజ్ అయిపోతుంది అని. చూడండి, మీకు నంబర్ ప్లేట్ కూడా చూపిస్తాను మహారాష్ట్ర. ఇక మేము రిటర్న్ అయితే అయిపోయాం. ఇది ఫ్రెండ్స్ మేము మార్నింగ్ ఎంజాయ్ చేసిన వ్యూ అండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.